ప్రజలారా ఈ నెల ఇరవయ తేదీన సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారానికై చలో హైదరాబాద్ కార్యక్రమానికి పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు పూర్తయి పదిహేనవ నెల ప్రారంభమైంది కానీ వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా అమలు చేసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఎట్లాగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి రుణమాఫీ పేరు చెప్పి దశాబ్దం పాటు కాలయాపన చేసి చివరికి ప్రజలకు ముడి చేయ చూపించిందో మరి ఆ వ్యతిరేకతని ఆసరా చేసుకొని వాటిని మీద ఆధారపడి ప్రజల ఓట్లని కొల్లగొట్టి ఆరు గ్యారంటీలు ప్రజాస్వామిక పాలన ఏడో గ్యారెంటీ ఇవన్నీ ఇచ్చి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీలోనే ప్రయాణం చేస్తుంది వాటి వెంటనే ఏ హామీలైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిందో ఆ వాగ్దానాలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి సిపిఎంఎల్ని కూడా డిమాండ్ చేస్తుంది ఇవాళ మీరు నిరుద్యోగులకు ఇస్తారన్న నాలుగు వేల నిరుద్యోగ వృద్ధి కానివ్వండి నాలుగు వేల పెన్షన్ కానివ్వండి అనేక పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి ఇందిరమ్మ ఇల్లు పరిన్లు కలిసిన ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వనటువంటి చరిత్రను కాంగ్రెస్ పార్టీ మూటగడుచుకుంది ఇంకా ఒకవైపు ఇందిరమ్మ కమిటీ లేసి ఇందిరమ్మ ఇళ్ళని ఇంకా పరిశీలన పేరుతోటి సర్వేల పేరుతోటి కాలయాపన చేసి సంవత్సరాల సంవత్సరాలు గడిచేటటువంటి కాలయాపన జాబు ఉందో దీనికి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి హామీలన్నిటిని కూడా అమలు చేయాలని చెప్పి సిపిఎం న్యూ డెమోక్రసీ ఇచ్చినటువంటి పిలుపు చలో కార్యక్రమానికి వేలాదిగా ఖరలి రావాలని చెప్పి తొరూరు ప్రజానిధ్యానికి విజ్ఞప్తి చేసింది